ఒక మా బలం అంటే కింగ్ ఫిషర్.
మీ బలం ఏంటి?
మా బలం వచ్చేసి కింగ్ ఫిషర్. కింగ్ ఫిషర్ అంటే ఇంకా మామూలుగా ఉండదు. ఒక్క బీర్ వేసినామంటే తిరుగు చెప్తా.
మ్యాచ్ రోజు
పోతారు పైకి ఒక్కొక్కరు. మేము
నిజాయితీగా ఆడతాం అంటాడు.
అదే
నిజాయితీ అన్ని
చెప్పు చెప్పు చెప్పు.
నువ్వు చెప్పేస్తా.
టీంలు నిజాయితీగా ఆడకుండా డూప్లికేట్గా
నువ్వు
స్టార్ట్ చేసిన.
ఆడుతున్నాయా?
ఏమో మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు.
ఆ? పుల్లయ్య, మీరు ఆర్సీబీ ఫ్యాన్స్
నేను ఆర్సీబీ ఫ్యాన్స్.
కాబట్టి మేము రెండే రెండు ప్రశ్నలు అడగాలనుకుంటున్నాం.
ఎందుకు మూడు కూడా అడుగు, ఏం కాదు, ఏం ప్రాబ్లం లేదు.
సరే, మూడు ప్రశ్నలు అడుగుతాం. ఆర్సీబీ ఇప్పటికి నాలుగు సార్లు ఫైనల్కి వచ్చింది.
నాలుగు సార్లు ఫైనల్కి వచ్చింది. ఓకే.
ఒక్కసారి కూడా కప్పు కొట్టలే.
కలకత్తా మీద ఒకసారి వచ్చింది, ఇప్పుడు ఫైనల్ ఇప్పుడు కూడా వచ్చింది.
ఈసారి కూడా ఈసారి కూడా కప్పు కొడుతుందా కొట్టదా? మీ
ఈసారి ఖచ్చితంగా కప్పు కొట్టాలనే ప్రజలందరూ ఆర్సీబీ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. మెయిన్గా అది. ఎందుకంటే ఒకవేళ ఆర్సీబీ కప్పు కొట్టిందనుకో, ఈ ట్రాఫిక్ జామ్ పల్లెటూరులో కూడా ఉంటారు చూసినావా, రోడ్లు ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది.
ఊరు బయట?
టౌన్లో అయితే అసలు బైక్ కూడా పోలేదు ఇంకా.
ఊరు బయట?
ఊరు బయట మొత్తం అన్ని గెలిస్తేనే చెప్తున్నది
గెలిస్తే గెలిస్తే మీ ఎంజాయ్మెంట్ ఎట్లా ఉంటుందో కొంచెం
ఒకవేళ 49కి ఆల్అవుట్,
అదే చెప్తున్నా, ట్రాఫిక్ జామ్ అవుతుంది, మొబైల్స్ హ్యాంగ్ అయిపోతాయి మీవి.
49కి ఆల్అవుట్ అయితే
ప్రతి ఒక్కరు మొబైల్స్ హ్యాంగ్ అయిపోతాయి గెలిచిందంటే. ఒకవేళ గెలిచలేదు అనుకో, అది ప్రజల అదృష్టం అని కాదు.
హ్యాంగ్ అయితే గెలిపారు కదా, హ్యాంగ్ అయితే గెలిపారు కదా.
నాకు తెలిసి హ్యాంగ్ అయితే కాదురా బొమ్మడిది, ఆర్సీబీ ఖచ్చితంగా గెలుస్తుంది ఇంక అంతే, అది పక్కా. రేపు ఇప్పుడు నువ్వేమన్నావు, నీకు ఇప్పుడు నీకు రెండు ఇప్పుడు
గెలిస్తే మీ ఉద్దేశం ఏంటి? ఏమైనా సహాయం చేయాలనుకుంటున్నారా? లేకపోతే నీ ఆనందాన్ని ఎట్లా వ్యక్తపరచాలనుకుంటున్నావు
పానే పప్పులు.
ఇప్పుడు నీకు
చెప్పు.
49కి ఆల్అవుట్ అయితే
వచ్చేసి రెండు బీర్లు ఖచ్చితంగా, రెండు బీర్లు అయితే ఇప్పిస్తా. నువ్వు ఎవరు?
అంతేనా నువ్వు?
చెప్పురా.
నువ్వెవరు ఫ్యాన్స్ అంటే నువ్వెవరు ఫ్యాన్స్?
మేము ఎంకరేజ్మెంట్ చేస్తాం. మేము ఎంకరేజ్మెంట్ చేస్తాం ప్రతి
క్రికెట్ కన్నా.
ఎంకరేజ్మెంట్ చేస్తారు. ఓకే, రేపైతే ఖచ్చితంగా కప్పు కొడుతుంది.
ఒక్క టీంకి మేము ఉన్నాం.
సరే సరేలే.
మేమైతే స్టేడియంలో ఎంజాయ్ చేయబోతున్నాం, కప్పు ఇలా పట్టుకోబోతున్నాం మేము ఆర్సీబీ ఫ్యాన్స్ అందరం.
ఆహా.
అది
టీ కప్.
ఓకే.
టీ కప్పులు అన్నా అనుకోండి, ఏం కప్పులు అన్నా అనుకోండి, అవతల పర్సన్.
మాకు టీ కప్పుల గురించి వద్దులే, మాకు టీ కప్పులు వద్దు.
ఖచ్చితంగా అయితే మేమైతే ఈసారి ఖచ్చితంగా మేము స్ట్రాంగ్ వస్తున్నాము. ఒక
మీ బలం ఏంటి?
మా బలం అంటే కింగ్ ఫిషర్.
వంగవాడడం.
మా బలం వచ్చేసి కింగ్ ఫిషర్. కింగ్ ఫిషర్ అంటే ఇంకా మామూలుగా ఉండదు. ఒక్క బీర్ వేసినామంటే తిరుగు చెప్తా.
మ్యాచ్ రోజు.
పోతారు పైకి ఒక్కొక్కరు. మేము.